ఇంట్లో డబ్బు సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ప్రతి ఇంట్లో డబ్బు సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ముందు వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంట్లో ఆర్థిక సమస్యల వల్ల డబ్బు అనేది నిలవదు. అలాంటి వారికి మీకు చక్కటి పరిష్కారం ఈ వీడియోలో దొరుకుతుంది. అందరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. జ్యోతిష శాస్త్రంలో వాస్తు శాస్త్రానికి ఉన్న ప్రత్యేక ప్రాముఖ్యత వేరు. ఎవరైతే వాస్తు నియమాలు సరిగ్గా పాటిస్తారో వారి ఇంట ఆర్థిక సమస్యలు అనేటివి ఉండవు. ఎవరైతే వాస్తు నియమాలు పాటించరో వాళ్ళు అప్పుల బాధలతో సతమతమవుతూ ఉంటారు. వాస్తు అనేది ఇంటిపై, ఇంటిలోని వ్యక్తిపై ప్రత్యేక పరోక్ష ప్రభావాన్ని చూపుతుంది. ఇంటిలో అయినా ఆఫీసుల్లో అయినా వాస్తు నియమాలు పాటిస్తే ఫలితాలు ఇస్తుంది. లేదంటే ఆర్థిక సమస్యలు ఎదురై సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే కొంతమంది చాలా సంపాదిస్తారు కానీ డబ్బును పొదుపు చేయలేరు. అయితే ఇలా ఎంత సంపాదించినా డబ్బు కూడబెట్టుకోకపోవడం కూడా వాస్తు దోషమే అంటున్నారు వాస్తు నిపుణులు. అయితే ఎలాంటి నియమాలు పాటించాలో, ఆర్థిక సమస్యలు ఎలా తగ్గించుకుంటారో ఇప్పుడు మనం చూద్దాం. ఇంటిలో డబ్బు నిలవాలి అంటే ముందు వాస్తు నియమాలు ఖచ్చితంగా పాటించాలి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటిలో సంపద పెరగాలి అంటే మీ ఇంటిలో డబ్బు, ఆభరణాలు ఎప్పుడు కూడా ఉత్తర దిశలో పెట్టాలి. దీనివల్ల డబ్బు ఎక్కువ కాలం ఉంటుంది అని చెబుతున్నారు. అంతేకాకుండా వెండి నాణం లేదా శ్రీమంత్రాన్ని మీ అల్మరాకు అంటే బీరువాకు పెట్టడం చాలా మంచిది. ఇలా బీరువాకు మనం ఏవైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మనకు ఏదో ఒక పరిష్కారం రూపంలో మనకు డబ్బు ఇంటికి వస్తుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న బీరువాకు ఎప్పుడు కూడా ఓం అనే గుర్తుని మీరు పసుపు గంధంతో నీట్గా రాయాలి. ఇలా ఓం గుర్తులు, శ్రీ మంత్రం ఇలాంటివి బీరువాకు ఉండడం వల్ల డబ్బు అనేది ఎక్కువగా ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవి మన ఇంటికి ఎప్పుడు కూడా రావడానికి ఇష్టపడుతుంది. వాస్తు నియమాలు పాటించి ఇలాంటివి చేస్తే తప్పకుండా మీ ఇంట్లో డబ్బు ఎప్పుడూ ఉంటుంది. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవికి పూజించాలి. అమ్మవారికి కమలం పూలు సమర్పిస్తూ పూజ చేస్తే ఎప్పుడు కూడా ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది అని వాస్తు నియములు చెప్తున్నారు. కొంతమంది ఇంటిలో డబ్బు అస్సలే నిలవదు. వారు ఎంత సంపాదించినా వెంట వెంటనే మనీ ఖర్చు అయిపోతూ ఉంటుంది. అయితే ఇలా ఇంట్లో డబ్బులు నిల్వపోవడానికి కారణాలు ఉన్నాయి. వాస్తుశాస్త్రంలో అసలు ఇంట్లో ఎందుకు డబ్బు నిల్వదో ఇప్పుడు మనం ఈ వీడియో తెలుసుకుందాం. చాలామంది ఎదుర్కొనే సమస్యల్లో డబ్బు వస్తుంది కానీ అది ఉండడం లేదు. ప్రతిరోజు మేము ఆర్థిక సంక్షోభం ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్తూ ఉంటారు. అయితే ఇంట్లో ఆర్థిక సంక్షోభం సతమతం అయ్యేవారు కొన్ని వస్తువులు ఇంటి లోపల పెట్టుకోవడం వలన వాటి నుంచి భయపడే ఛాన్స్ ఉంది. కాగా ఇంటి లోపల ఎలాంటి వస్తువులు పెట్టుకోవాలో మరి ఇప్పుడు చూద్దాం.
ఇంటిలో తాబేలు విగ్రహం పెట్టుకోవడం వల్ల, అలాగే తాబేలు మన ఇంట్లో ఉంటే ఆర్థికంగా కలిసి వస్తుందట అని వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి లోపల లోహపు తాబేలు ఉంచుకోవడం వలన ఆర్థిక సమస్యలు తగ్గిపోయి సంపద పెరుగుతుందట. ఎందుకంటే తాబేలు విష్ణువు అవతారం. అయితే ఇంటి లోపల ఈ విగ్రహం పెట్టుకోవడం వల్ల ఎప్పుడు కూడా మన ఇంట్లో సంపద తరుగుతూ ఉండదు. ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలి అంటే సాధారణ కొబ్బరికాయ కంటే చాలా చిన్న కొబ్బరికాయను ఇంటి లోపల పెట్టుకోవడం వలన ఆర్థికంగా కలిసి వస్తుందని చెప్తున్నారు. ఇంటిలో ఇలా కొబ్బరికాయ పెడతారో ఎప్పుడు కూడా ఆహారానికి డబ్బుకి లోటు అనేది ఉండదు. మన ఇంటికి డబ్బు ఎప్పుడైతే వస్తుంది. అలా ఎవరైతే ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకుంటారో ఇంటిని నిత్యం ధూపం దీపాలతో ఎప్పుడు కూడా ఇంటి లోపల సంపద లోటు ఉండకుండా ఉంటుంది. అందుకే ఆర్థిక సమస్యలతో బాధపడేవారు క్రమం తప్పకుండా దీపారాధన చేస్తూ ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటే ఇలాంటి డబ్బు సమస్యలు ఎప్పుడు కూడా మీ ఇంటికి రావు. కొందరు డబ్బే ముఖ్యం, మరేది అవసరం లేదు అనుకుంటారు. మరి కొందరు సంబంధాలే ప్రాధాన్యం అని అంటారు. తక్కువ డబ్బులు ఉండడం కాదు మనిషికి కొంతమంది డబ్బు ప్రాధాన్యం తప్ప ఏమీ అవసరం లేదు అనుకుంటారు. ఇంకొంతమంది మంచి చెడు గురించి ఆలోచిస్తారు. మన ఇంటి కుటుంబంలో ఒక సంబంధాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా మనిషికి ఆలోచన విధానం ఉండాలి, కానీ ఎప్పుడు కూడా ఒకే ఆలోచన చేస్తూ ఉండకూడదు. మీ ఇంట్లో డబ్బు నిలవాలంటే ముందు ఇలాంటివి పాటించి చూడండి. మీకు మీ ఇంట్లో డబ్బు లోటు అనేది ఉండదు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ధన్యవాదాలు.